నియోజకవర్గ సమస్య సార్ మేడం గారు హాస్టల్స్ గురించి స్కూల్స్ గురించి చాలా విషయాలు చెప్పిన నిన్న మా నియోజకవర్గంలో జ్యోతిరాజ్ పూలే హాస్టల్ బీసీలకు సంబంధించిన హాస్టల్లో ఆరవ తరగతి చదువుకునే ఒక విద్యార్థి మరి బాత్రూమ్లోకి వెళ్ళి తాడు తీసుకుపోయి ఉరేసుకొని మరి ప్రాణాయ పరిస్థితిలో ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయిడు నీలోఫర్లో రెండు రోజుల నుంచి కోమాలు ఉన్నాడు అధ్యక్ష ఈ రోజే నిన్న రాత్రి సృహలోకి వచ్చిండు నేను నిన్న హాస్టల్ విజిట్ చేసిన ఏమైంది బాబు మరి ప్రిన్సిపాల్ని అడిగితే ప్రిన్సిపాల్ లేరు ఎవరు లేరు సార్ మాకు అడిషనల్ కలెక్టరు ఆర్డీఓ గారు కలెక్టర్ గారు ఈ విషయం బయటకు పొక్కకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీరే అని చెప్పి ప్రెషర్ వేసింది సార్ మేమేం చెప్పలేకపోయినాం మీకు నేను ఒక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే దుబ్బాక పక్కన హెడ్ క్వార్టర్ పక్కనే హాస్టల్ ఉంటుంది మాదానికి ఎందుకు రాలేదు ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అని చెప్తే మరి మాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రెషర్ ఉన్నా సార్ చెప్పలేకపోయినామని చెప్పి సమాధానం రావడం జరిగింది ఇప్పటి వరకు ఎనభై మూడు మంది రాష్ట్రంలో మరి ఆత్మహత్యలు చేసుకుంటారు అధ్యక్ష మరి ఏ హాస్టల్కి పోయినా ఎక్కడ పోయినా చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉన్నది ఫుడ్ పాయిజనింగ్ కానీ పాము కాటు కానీ సరి అయిన మెయింటెనెన్స్ లేక స్టాఫ్ సరిగ్గా రావడం లేక చాలా ఇబ్బందుల పాలైతుండ్రు ఇది వాస్తవం అధ్యక్ష నేను ప్రతి ఎక్కడ కాన్సెన్సివ్ అయినా నేను ఎంపీ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రతి మండలంలో ఎక్కడ ఆశలున్నా ఉన్నా కానీ విజిట్ చేస్తుంటే మరి గతంలో కూడా చేసినా ఈ సంవత్సరం నుంచి కూడా ఏ ఆశల్లో విజిట్ చేసినా కానీ పరిస్థితులు తలకిందులైన అధ్యక్ష మరి నిన్నటి పరిస్థితి అయితే ఈ రోజు కూడా నీలాఫర్ హాస్పిటల్ ఆ పేషెంట్ ఎవరైతున్నారో చిన్న పిల్లోడు మరి ఆయనకి తరగతి చదువుకున్న విద్యార్థికి కూడా ఈరోజు ఉరేసుకోవాలనే పరిస్థితి ఎందుకు ఏర్పడింది మరి అది మీరు ఒకసారి మరి మీ దృష్టికి తీసుకొస్తున్న అధ్యక్ష ఇది చాలా ఘోరాతి ఘోరమైనది ఎందుకంటే దీన్ని మరి బయట కొక్కకుండా కూడా అధికారులు ఎందుకు మరి నిర్లా అధికారుల మీద ఎందుకు ప్రెషర్ వేస్తున్నారు అధికారులు ఎందుకోసం దీన్ని ఆపింది అనేది కూడా మరి చెప్పాల్సిన అవసరం ఉన్నది ఆగ మీద మంత్రులు ఇన్వాల్వ్ అయ్యి మరి దాన్ని నిమ్స్ హాస్పిటల్కి పంపించి యశోదకు పంపించి మరి చివరికి నీలోఫర్ హాస్పిటల్ ఈరోజు ట్రీట్మెంట్ అవుతుండు మూడు రోజుల నుంచి కోమాలు ఉన్నారు అధ్యక్ష ఆ పిల్లవాడు ఎక్కడ కూడా వార్త రాకుండా మరి గవర్నమెంటే మరి హాస్టల్లో ప్రిన్సిపాల్కు వాళ్ళ స్టాఫ్కు చెప్పి బయటకు ఎట్టి పరిస్థితుల్లో ఈ వార్త రావద్దని చెప్పి దబాయించి మరి స్టాఫ్ని దబాయించడం అంటే ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకోటి లేదు అధ్యక్ష థ్యాంక్ యూ